Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక పక్క జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగిన నేపథ్యం తర్వాత పరిణామాలు మనం చూస్తూ వస్తున్నాం. అది మొత్తం దేశం కూడా ఒక భావోద్వేగంలో ఉన్న ఈ సమయంలో హీరోయిన్ సమంత చేసిన పని ఇప్పుడు నెటిజన్స్ అందరికీ కూడా కోపోద్రేకాలకైతే గురయ్యారు సార్. ఆమె ఒక పోస్ట్ పెట్టింది, అది కూడా పాకిస్తాన్కి మద్దతుగా పెట్టిందని చెప్పేసి అందరూ కూడా విమర్శిస్తున్నారు. మరి తర్వాత గంటల్లోనే ఆమె డిలీట్ చేయడం జరిగింది. అసలు ఏం పోస్ట్ పెట్టింది, అందులో ఏముంది, మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు? అండ్ ఇలా పాకిస్తాన్కి మద్దతు తెలిపే వాళ్ళు చాలా మంది కూడా ఉండడం చూస్తూ వస్తున్నాం సార్. ఇంకెవరెవరు మద్దతు తెలిపారు సార్ ఈ విధంగా?
యా, పాకిస్తాన్ ఇండియా మధ్య ఒక టెన్షన్ వాతావరణం నెలకొనుంది. మొత్తం ఇండియన్స్ అంతా కూడా ఒక ఏకదాటి మీద నిలబడి పాకిస్తాన్కి వ్యతిరేకంగా యుద్ధం చేయాలని పిలిపిస్తున్నారు. మోడీ కూడా చాలా సీరియస్గా పాకిస్తాన్ హెచ్చరించాడు. అలాగే పాకిస్తాన్కి వ్యతిరేకంగా కొన్ని సీరియస్ స్టెప్స్ కూడా ఆల్రెడీ తీసుకున్నారు. అందులో ఇండస్ వాటర్ ట్రిటీ అనేది ఒప్పందం, సింధు నదికి సంబంధించిన నీటి ఒప్పందం అనేది ప్రధానమైంది. అది కాకుండా మిలిటరీ ఆప్షన్స్ కూడా ఇప్పుడు ఆప్షన్ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. అవి కూడా జరిగే అవకాశం ఉంది. అంటే ఒక రకమైన ఉద్రిక్త పరిస్థితులు అయితే ఉన్నాయి మన రెండు దేశాల మధ్య. ఈ పరిస్థితుల్లో ఇండియాలో కొంతమంది పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తూ ఇండియన్ గవర్నమెంట్ని విమర్శిస్తూ కొన్ని పోస్టులు పెట్టడం లేకపోతే మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో సమంత ఎక్స్లో పెట్టిన ఒక పోస్టు వైరల్ అయిపోయింది నిమిషాల్లో. దాని తర్వాత ఆమె ఆ పోస్ట్ని డిలీట్ చేసింది. సో ఆమె పెట్టిన పోస్టు పాకిస్తాన్కి మద్దతుగానే పెట్టింది అని చాలామంది నెటిజన్స్ ఆమె మీద సీరియస్గా ఫైర్ అవుతున్నారు. ఆ తర్వాత ఆ పోస్ట్ని ఆమె డిలీట్ చేసింది. అసలు ఆ పోస్ట్లో ఏముంది? ఆ పోస్టు ఒక కొటేషన్ పెట్టింది. నిజానికి ఆమె పోప్ ఫ్రాన్సిస్ పెట్టిన చెప్పినట్టుగా ఆమె కొటేషన్ పెట్టింది. ఆ కొటేషన్ ఏందో ముందు చూద్దాం, తర్వాత పోప్ ఫ్రాన్సిస్ చెప్పాడా లేదా అనేది తర్వాత చూద్దాం. ఆమె కొటేషన్ ఏంటంటే, సముద్రాలు నీళ్లు తాగలేవు, చెట్లు తమ పండి తాము పండించిన పండ్లు తినలేవు, సూర్యుడు తన కాంతిని తాను చూడలేదు, పువ్వులు తమ పరిమళాన్ని తాము ఆస్వాదించలేవు. ప్రకృతి కోసం జీవించండి, మనందరం ఒకరికి ఒకరం సాయం చేసుకోవడానికే ఈ భూమి మీద పుట్టాము. నీ కోసం జీవిస్తే ఆనందంగా ఉంటావు, అందరి కోసం జీవిస్తే ఇంకా ఆనందంగా ఉంటావు. పోప్ ఫ్రాన్సిస్ అనేది ఆమె పెట్టిన పోస్టు. ఇందులో పాకిస్తాన్ని డైరెక్ట్గా సపోర్ట్ చేసింది కానీ ఇండియాని విమర్శించింది కానీ ఏమీ లేదు. Number one.
ఎందుకంటే ఆమె ఏమంటుందంటే మనం ప్ర అందరి కోసం బతకాలి, ఆనందంగా ఉండాలి అనేది అంటుంది. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి నర్మగర్భమైన కొటేషన్లు పెడితే సందర్భాన్ని బట్టి, కాంటెక్స్ట్ని బట్టి జనాలు ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు వ్యాఖ్యానిస్తారు. ఈ విషయం సమంతకు తెలియదా? సమంత ఏమి అమాయకురాలేం కాదు. ఆమె కొటేషన్ పెట్టిందంటే దాని వెనక ఒక పర్పస్ ఉండాలి. అంటే ఇవాళ సింధు నది నీళ్ళని మనం ఆపడం వల్ల పాకిస్తాన్లో సామాన్య ప్రజలు, రైతులు, కార్మికులు వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పడతారని ఒక వాదన బలంగా సోషల్ మీడియాలో కొంతమంది చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈమె మనం పరుల కోసం జీవించాలి, నీళ్లు మనవి కావు, నీళ్లు ఆ నీళ్ళని ఆ నది తాగలేదు కదా అన్న కాంటెక్స్లో పెట్టిందంటే ఈ సింధు నది నీళ్ళను ఆపేయడాన్ని ఈమె కూడా వ్యతిరేకిస్తుంది అన్న సెన్స్ లాగుతున్నారు. లాగడానికి స్కోప్ ఉంది ఈ కొటేషన్లో, నెంబర్ వన్. నెంబర్ టూ, అసలు ఈ కొటేషన్ పోపు ఫ్రాన్సిస్ చెప్పలేదనేది నిర్వివాదంగా ప్రూవ్ చేశారు. ఆయన ఎప్పుడు ఎక్కడా చెప్పలేదు, దీని సోర్స్ కూడా ఆమె ఎక్కడ పెట్టలేదు, పోప్ ఫ్రాన్సిస్ అని పెట్టింది. నిజానికి చాలామంది ఏం చేశారంటే అసలు ఇటువంటి మీనింగ్ వచ్చేది ఎక్కడ పట్టుకుంది ఈమె అంటే మన ఇండియన్ ట్రెడిషన్లోనే ఒక శ్లోకం ఇలాంటి మీనింగ్తో వచ్చిన శ్లోకం ఉంది. ఇది పద్నాలుగవ సెంచరీలో వచ్చిన సూక్త రత్నాసుర అనే ఒక రత్నహార సారీ సూక్త రత్నహార అనే ఒక గ్రంథంలో ఈ శ్లోకం ఉంది. పద్నాలుగవ శతాబ్దంలో వచ్చింది ఆ గ్రంథం, ఇదనమాట. అందులో ఏమి శ్లోకం అంటే పరోపకారాయ ఫలంతి వృక్ష, వృక్షము ఫలాల్ని ఇతరుల కోసమే ఇస్తుంది. పరోపకారాయ మాంతి నద్య, నదులు ఇతరుల కోసమే ప్రవహిస్తాయి. పరోపకారాయ దహంతి గావ, గావ అంటే ఆవులు, గోవులు, గోవులు ఇతరుల కోసమే పాలు ఇస్తాయి. పరోపకారార్థమిదం శరీరం, సో పరోప ఇతరుల కోసమే మన శరీరంని ఉపయోగించాలి అనేది ఈ శ్లోకాన్ని ఒక మీనింగ్. ఇది ఈ కొటేషన్కి దగ్గరగా ఉంది. సో దీన్ని ఆమె తీసుకొని పోప్ ఫ్రాన్సిస్ అని పెట్టింది. ఆమె క్రిస్టియన్ కాబట్టి నిజానికి పోప్ ఫ్రాన్సిస్ ఎక్కడా చెప్పలేదు. ఇది హిందూ సంబంధించిన పురాణాల్లో ఈ ఇటువంటి మీనింగ్ వచ్చే విధంగా అనేక సార్లు ఉన్నాయి. ఋగ్వేదం దగ్గర నుంచి మన సుభాషితాల్లో కూడా ఇలాంటిది ఉంది. పరోపకారానికి మనం ఉపయోగపడాలన్న కాన్సెప్టు ఇండియన్ ఫిలాసఫీ కాన్సెప్టు. దీన్ని ఆమె పోపుకి అప్లై చేసి రాంగ్గా పెట్టడంతో పాటు ఇవాళ ఉన్న కాంటెక్స్ట్లో సింధు నగ నది నీళ్ళని ఆపేసిన కాంటెక్స్ట్లో ఈమె ఇటువంటి వేదాంతం చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మనమేమి కావాలని చేయలేదు. అరవై ఏళ్ళుగా ఆరు దశాబ్దాలుగా ఆ ఒప్పందం జోలికి మనం వెళ్ళలేదు. దాదాపు నాలుగు యుద్ధాలు వచ్చాయి పాకిస్తాన్తో.
పాకిస్తాన్ అనేక సార్లు ఇండియన్ సిటీస్ మీద బాంబులు వేయించడానికి టెర్రరిస్టులను ప్రోత్సహించింది, కాశ్మీర్లో అల్లకల్లోలం క్రియేట్ చేసింది. అయినప్పటికీ కూడా మనం ఎప్పుడూ ఈ ఒప్పందాన్ని ఇప్పటి వరకు సస్పెండ్ చేయలేదు. ఇప్పుడు ఎందుకు చేశామంటే ఒక అమాయకులైన టూరిస్టులని అతి దారుణంగా మతం అడిగి మరీ చంపారు. వాళ్ళ పిల్లల ముందు, భార్యల ముందు, వాళ్ళ బంధువుల ముందు అతి దారుణంగా చంపితే ఇప్పుడు కూడా మనం చేతులు కట్టుకొని ఉండాలా? ఇటువంటి నిర్ణయాలు తీసుకోవద్దా? వాళ్ళ ప్రజలు అక్కడ ఇబ్బంది పడితే దానికి ఎవరు బాధ్యులు? వాళ్ళు కదా బాధ్యులు. వాళ్ళ వాళ్ళ మిలిటరీ కావచ్చు, వాళ్ళ గవర్నమెంట్ కావచ్చు, అది కదా బాధ్యత వహించాలి. మనం ఎందుకు వహించాలి అంటే రేపు ఏదేమైనా ప్రజలు అయితే ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది పడడానికి మనం కారణం కాదు కదా, వాళ్ళు కదా వచ్చి మన ప్రజల్ని ఇది చేశారు. సో ఒక కాశ్మీర్లో వాళ్ళని చంపడం అనే కాకుండా మొత్తం కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థని కూడా దెబ్బతీసినట్టే. టూరిజం అనేది ప్రధానంగా ఉంటుంది అక్కడ. టూర్ సంవత్సరానికి మూడు కోట్ల పైన టూరిస్టులు వెళ్తుంటారు. అటువంటిది ఇవాళ టూరిజం ఆగిపోతుంది, దాని చుట్టూ అనేక వ్యాపారాలు ఆగిపోతాయి, వేలాది లక్షలాది మంది జీవనోపాధి దెబ్బతింటుంది. ఒక ఆటో డ్రైవర్ల యూనియన్ ప్రెసిడెంట్ ఏం చెప్పాడంటే, వాళ్ళు చంపింది ఇరవై ఆరు మందిని కాదు, వేలాది మంది మమ్మల్ని అంతా కూడా చంపినట్టే అని చెప్పాడు. ఎందుకంటే టూరిజం పోతే ఆటో ఇండస్ట్రీ పరిశ్రమకు సంబంధించిన ఆటో డ్రైవర్లు సఫర్ అవుతారు, వాళ్ళ ఫ్యామిలీలు సఫర్ అవుతారు. అలాగా లక్షలాది మంది జీవితాలు ప్రత్యక్షంగా పరోక్షంగా సఫర్ అవుతాయి. అట్లాగే కాశ్మీర్లో ఇండస్ట్రీసు మిగతావి డెవలప్ అవ్వడానికి కూడా స్లో డౌన్ అయిపోతుంది. సో ఇదంతా పక్కన పెట్టి మనం ఏదో వేదాంతం మాట్లాడుతూ పక్షులు అవిస్తాయి, సూర్యుడు ఇదిస్తాడు, మనం పరోపకారం కోసం బతకాలి అన్న సూక్తులు ఎవరికి తెలియదా? ఇక్కడ ఈమెకే మాత్రమే తెలుసా? ఈమె దాన్ని ఖండిస్తే ఖండించాలి, లేకపోతే సైలెంట్గా ఉండాలి. కానీ ఇటువంటి సూక్తులు చెప్పడం వాళ్ళకి కదా చెప్పాలి, టెర్రరిస్టులకు చెప్పాలి. మనం మనం దాన్ని రిటాలియేటరీగా మనం చేస్తున్నాం తప్ప మనమేమీ చేయలేదు. మోడీ కూడా అనేక సార్లు యుద్ధాల వల్ల అందరూ నష్టపోతారు, యుద్ధాలు లేని పరిస్థితి ఉండాలి అనేది అనేకసార్లు మాట్లాడి దానికి తగినట్టుగా పాకిస్తాన్తో కూడా మనం సహృద్భావ వాతావరణంలోనే ఉన్నాము అనేది ఇప్పుడు ఈ మీద తీవ్రంగా విమర్శలు అయితే వస్తున్నాయి. అందుకనే మేబీ ఆమె విత్డ్రా చేసుకునింది. కాకపోతే విత్డ్రా చేసుకునిందా లేకపోతే ఎక్స్ వాళ్ళే కంప్లైంట్ల వల్ల దాన్ని తీసేశారనే దాంట్లో కూడా క్లారిటీ రాలేదు. ఆమె తర్వాత దీనికి సంబంధించేటువంటి క్లారిటీ ఇప్పటి వరకైతే ఇవ్వలేదు, ఇస్తుందేమో చూడాలి. ఇక ఇలాగే మాట్లాడిన కొంతమందిలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది అస్సాంలో ఒక ఎమ్మెల్యే, ఆయన వచ్చి All India United Democratic Front A I U D F పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే. అతని పేరు అమీనుల్ ఇస్లాం. అతను చాలా దారుణమైన కామెంట్స్ చేశాడు. అదేంటంటే ఈ ఈ చంపిన వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాదు, ఇండియన్సే, ఇదంతా కూడా మోడీ కుట్ర అన్నట్టుగా చేశాడు. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఈ ప్రభుత్వాలు కుట్రబన్ని పుల్వామా దాడి చేయించి వీళ్ళే పాకిస్తాన్ మీద దాడి చేసి ఇవన్నీ చేశారనేది ఈయన ఆర్గ్యుమెంటు. దాంతో ఆయన మీద సీరియస్ కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు. ఆ పార్టీ కూడా డిజోన్ చేసుకునింది, మాకు సంబంధం లేదు, ఇది ఈయన వ్యక్తిగత అభిప్రాయమే, మేము దీంతో ఏకీభవించట్లేదు, మేము నిర్ద్వందంగా మోడీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తున్నాము, పాకిస్తాన్కి యాంటీగా నిలబడుతున్నాం అనేది ఆ సం ఆ పార్టీ కూడా చెప్పింది. అలాగే మంగళ మన మంగళూరు, కర్ణాటకలో మంగళూరులో ఒక ఐడి నిజ బింగ్ మంగళూరు అనే ఒక ఐడిలో కూడా ఈ ఉల్లాల్ దక్షిణ కర్ణాటక జిల్లా ఈ దీంట్లో కూడా ఒక వ్యక్తి పోస్టు పాకిస్తాన్కి అనుకూలంగా పెడితే ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. అట్లాగే మహమ్మద్ నౌషద్ జార్ఖండ్ బొకారో జిల్లా ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు యాంటీగా, అతన్ని అరెస్ట్ చేశారు. కాసిం ఖాన్ తన్వీర్ ఖురేషి మధ్యప్రదేశ్లో, వీళ్ళిద్దరూ కూడా అరెస్ట్ అయ్యారు. అలా అనాస్ అండ్ ఫరోజ్ బులంద్ పహార్ వీళ్ళు ఉత్తరప్రదేశ్, వీళ్ళని కూడా అరెస్ట్ చేశారు. ఇలాగా యాంటీగా ఈ మన ఇండియన్కి యాంటీగా పాకిస్తాన్కి ప్రోగా పెడుతున్న.